హలో, బాగున్నారా? ఏంటి ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే చికెన్ తోటి మొన్న ఎగ్ పులావ్ చేశాను కదా గోంగూరతో, మా పిల్లలకైతే నచ్చింది. సరే అలానే చికెన్ తోటి కూడా గోంగూర కాంబినేషన్లో గోంగూర చికెన్ అయితే చేస్తున్నా. అది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే చికెన్ వాష్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత అయితే వన్ స్పూన్ అల్లం అప్పుడే పేస్ట్ చేసి పట్టుకున్నాను అనమాట. కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ఏమో కారం వేసుకొని ఈ మొత్తం అయితే కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏదో చూద్దాం. చికెన్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా కలుపుకొని, ఆ తర్వాత ఇంకా ప్యాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత అయితే చికెన్కి ఎంత అయితే పడుతుందో ఆయిల్ అంత అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకుందాం. ఇది గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ అన్నీ. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇందులో అయితే కొంచెం పసుపు వేసుకుంటున్నా. పసుపు ఎందుకంటే ఇప్పుడు మనం గోంగూర ఇందులోనే ఫ్రై చేసుకున్నాం, దాన్ని అయితే నేను సపరేట్గా ఏం ఫ్రై చేసుకోలేదు, ఇది ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఇందు ఆనియన్స్లో ఇప్పుడైతే నేను ఫస్ట్ వాష్ చేసుకొని పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని కలుపుకుందాం. చూసారు కదా, గోంగూర అయితే ఇలా ఫ్రై అయిపోయింది కదా, సగం కుక్ అయిపోతుంది, అంటే తొందరగా కుక్ అయిపోతుంది గోంగూర, అంత టైం ఏం పట్టదు. ఆ తర్వాత ఫస్ట్ మనం కలుపుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని వన్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఇంకా మళ్ళీ ఇంకోసారి కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే చికెన్ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకుందాం. చికెన్ ఇంకా హాఫ్ కుక్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇలా హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత అయితే పేస్ట్, టమాటో పేస్ట్ వేసుకుంటున్నా. ఇదైతే నేను గ్రేవీ కోసం వేసుకుంటున్నా, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. టమాటో పేస్ట్ అంటే మొత్తం కుక్ అయినాక వేస్తే టమాటో అయితే స్మెల్ వస్తుంది కదా, అంటే పచ్చిగా స్మెల్ వస్తుంది. అందుకని నేను హాఫ్ చికెన్ అయితే కొంచెం బాయిల్ అయిన తర్వాత పేస్ట్ వేసుకున్నా. తర్వాత అయితే నేను కొన్ని కరివేపాకు కూడా వేసుకున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇది కూడా అంతే. ఇంకా దీన్ని కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత చూద్దాం. ఓకే, చికెన్ అయితే ఇలా కుక్ అయింది కదా, టమాటో పేస్ట్ ఇవన్నీ కుక్ అయిపోయిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నా. కొన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పుదీనా ఇంకా కొత్తిమీర కూడా వేసుకుందాం. తర్వాత ధనియాల పౌడర్ వన్ స్పూన్, ఇంకా గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. వేసుకున్నాక ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొక టెన్ మినిట్స్ అట్లా కుక్ అయిపోయిన తర్వాత చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది వేడి వేడిగా. దీనికి కాంబినేషన్లో అయితే నేను బగారా రైస్ చేసుకున్నా. ఈరోజు సండే కదా, ఇక చూడండి బగారా రైస్ కూడా చేసుకున్నాను. సరే, నా రెసిపీస్ ఎలా ఉన్నాయి, ఇంకా మీకు చికెన్తో ఎలాంటి రెసిపీస్ కావాలో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.